ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా నేర్చుకుందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో parasa TV నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అర్జున విషాద యోగం నుంచి 36వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈరోజు ముందుగా శ్రీకృష్ణ ప్రార్థన చేసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవీ నవరాత్రి ఉత్సవాల పూజా కార్యక్రమాల్లో భాగంగా భగవద్గీతని రికార్డు చేసి మీకు అందించేటువంటి అవకాశం లేకపోయింది. అందువల్ల అంతరాయం ఏర్పడింది మన కార్యక్రమానికి. లేకుంటే ఈసారికి ప్రథమోధ్యాయం అయి ఉండేది. అయినప్పటికీ ఇక నుంచి రోజుకి 2 భాగాలు రికార్డు చేసుకుని మీకు ఆలస్యం లేకుండా అందించేటువంటి ప్రయత్నం ప్రారంభిస్తున్నాను ఈవేళ నుంచే. అందువల్ల మీకు ఇంకా ఆలస్యం లేకుండా ఒక క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా 9 గంటలకి ఉదయం భగవద్గీత మీకు అందించబడుతుంది వాట్సాప్ గ్రూపుల ద్వారా. ప్రతిరోజు 9 గంటలకి ఈ సమయానికి అందించేలాగా ఏర్పాటు చేసుకుంటున్నాను. గమనించ ప్రార్థన. మరి కార్యక్రమంలో ప్రవేశిద్దాం. అర్జునుడు తీవ్రమైనటువంటి విషాదానికి లోనైపోయాడు. కనీ విని ఎరగని విషాదానికి, అంటే ఎంతో ఉత్సాహంతో యుద్ధం చేయడానికి వచ్చినటువంటి వాడు అసలు వీళ్ళని చంపడం అవసరమా అనేటువంటి భావానికి వచ్చేసి తన యొక్క ఉద్దేశాన్ని శ్రీకృష్ణుడి ముందు చెప్పుకుంటున్నాడు. ఇక్కడ భగవద్గీతని మానసిక శాస్త్రము అని కూడా ఎందుకు అంటున్నామంటే, మనిషి యొక్క మనస్తత్వాలు ఎలా మారిపోతూ ఉంటాయో కూడా మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. అంతకుముందు యుద్ధం చేయడానికి ఉత్సాహంగా ఉండి ఎవరెవరు ఎక్కడున్నారో చూపించు, ఎవరెవరిని చంపాలో నేను ఎలా చంపాలో నిర్ణయించుకుంటానన్నటువంటి వాడు ఇప్పుడు వాళ్ళందరినీ చంపడం అవసరమా అనేటువంటి పరిస్థితికి ఎలా మారిపోయాడో చూడండి. అప్పుడు మనిషి ఎలా మాట్లాడతాడు? ఇప్పుడు ఇంతకు ముందు వాళ్ళు దుర్బుద్ధి కలిగినటువంటి వాళ్ళు అన్నాడు.
ఇప్పుడు వాళ్ళనే వెనకేసుకొస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి అది తప్ప రైటా తాను చేసేదనే దానికంటే తాను దేనిని ఇష్టపడుతున్నాడో దానిని అది సరైనదే అని ఒప్పించడానికి, సమర్థించుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి అంశాలన్నీ వెతుక్కుంటూ ఉంటాడు. తాను చేస్తున్నది ముమ్మాటికి తప్పు అని చెప్పేసి ఇతరులందరికీ తెలిసిన నేను చేస్తున్నది సరైనదే అని సమర్థించుకోవడానికి అనేక మార్గాలు, ఉదాహరణలు అన్వేషిస్తాడు మానవుడు. మనందరం కూడా అలాగే జీవితంలో అనేక సందర్భాల్లో అలా చేసిన వాళ్ళమే అవుతాం. అందువల్ల మానవ యొక్క మనస్తత్వానికి ప్రవర్తనకి భగవద్గీత చాలా దగ్గరగా ఉంటుంది. భగవద్గీతలో లేనిది ఏది కూడా సమాజంలో లేదనే చెప్పచ్చు. నిహత్యదార్త రాష్ట్రాన్నః కా ప్రీతి స్యా జనార్దన. నిహత్యదార్త రాష్ట్రాన్నః కా ప్రీతి స్యాహ జనార్దన. పాపమేవాశ్రయేదస్మాన్ పాపమేవాశ్రయేదస్మాన్ అత్వైతానాతతాయినః. ప్రాపమేవాశ్రయేదస్మాన్ అత్వైతానాతతాయినః. ఇక్కడ ఎంత లోతుగా వెళ్తున్నాడో అర్జునుడు. ఏం చెప్తున్నాడంటే, అర్జునుడు ఇక్కడ శ్రీకృష్ణుడిని జనార్దన అని సంబోధిస్తున్నాడు. అనేక నామాలతో అర్జునుడు పిలుస్తూ ఉంటాడు, గుర్తు పెట్టుకుంటూ ఉండండి అని మీకు చెప్పడం జరిగింది. ఒకసారి అచ్యుత అన్నాడు, ఒకసారి మధుసూదన అన్నాడు, ఒకసారి ఋషికేశ అన్నాడు, ఒకసారి కేశవ అన్నాడు, ఇప్పుడు జనార్దన అంటున్నాడు. ఈ జనార్దన, ఓ జనార్దన కృష్ణ, దార్తరాష్ట్రాన్ అంటే దుర్యోధనుడు మొదలైన వారందరూ, ధృతరాష్ట్రుడి యొక్క సంతతి అంతా కూడా, ఈ దుర్యోధనుడు మొదలైనటువంటి వారు వీరందరినీ కూడా నిహత్య చంపి, చంపడం వల్ల ఏమి ప్రయోజనం, కా ప్రీతి, ఏమి ప్రయోజనం పొందుతాం చెప్పు అంటే మనం ఒక్కొక్కసారి అంటూ ఉంటాం, నువ్వు అలా ఏదో చేస్తున్నావు అనుకుంటున్నావు కానీ అసలు నీకేమిటి లాభం చెప్పు చేయడం వల్ల, ఆ ప్రయత్నం మానుకో, అనవసరం, ఎందుకు చెప్పినా విను అంటాం కదా. అందులో వాళ్ళు చంపడం వల్ల ఏమిటి మనకి ప్రయోజనం అసలు? ఎలా సమర్థించేసుకుని చంపి తీరాలని వచ్చినటువంటి వాడు వాళ్ళని చంపితే మనకేమిటయ్యా వచ్చేది అని. పైగా వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటున్నాడు దుర్యోధనుడు వాళ్ళు ఇప్పుడు ఆతతాయినః అన్నాడు. హత్వైతానాతతాయినః. ఆతతాయిలు అంటే ఏంటి? దుర్మార్గులు అని అర్థం. అనేక పాపములు చేసినటువంటి వారు అని అర్థం. హత్వ వాళ్ళని చంపడం వల్ల మనం కూడా పాపమే పొందుతాం. ఇష్టం ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాం, ఇష్టం లేనప్పుడు ఒకలా మాట్లాడతాం. అనుకూలంగా ఉంటే మన మాటలు ఒకలా ఉంటాయి, వ్యతిరేకంగా ఉంటే ఒకలా ఉంటాయి. ఇది భగవద్గీత నుంచి గ్రహించాలి. ఈ కార్యక్రమం ద్వారా మీకు వింటున్న వాళ్ళు చాలా తక్కువ మందే అవ్వచ్చు, కానీ ఆనిముత్యాల్లాగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వం వికసిస్తుంది, ప్రకాశిస్తుంది అని చెప్పచ్చు. ఎందువల్ల లోపలున్న సారాన్ని అంతటినీ బయటకు లాగుతున్నాం, అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి ఎవరైనా ఒక విషయాన్ని అనుకూలంగా ఉన్న వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ దృష్టి అంతా దాన్ని సమర్థిస్తూనే చెప్పుకుంటూ వెళ్తారు, వాళ్ళ కోణంలోంచే చూస్తారు. ఇది లోకంలో ఉండేటువంటి సహజమైనటువంటి గుణం. ఇప్పుడు అర్జునుడు అలాగే చేస్తున్నాడు. కాబట్టి మనం అందులో మనం ఎప్పుడైనా ఇతరులు అలా చెప్పేటప్పుడు తీసుకునేటప్పుడు అందులో ఉన్న వాస్తవాన్ని మనం తీసుకోవాలి, వేస్ట్ అంతా కొంత తీసేయాలి. అందులో ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు, వాళ్ళని చంపితే మనకే పాపం కదా, ఆతతాయిలు అని చెప్పేసి ఇక్కడ చెప్పాడు అర్జునుడు. అంటే పాపములు చేసినటువంటి వారు 6 రకాల పాపాలు ఇక్కడ అర్జునుడు ఉదహరిస్తున్నాడు. 6 రకాల పాపాలు చెప్తున్నాడు. ఏమిటి ఇక్కడ? ఇంటికి నిప్పంటించేటువంటి వాడు అంటే ఎవరితోనైనా విరోధం పెట్టుకుని ఉంటే వాళ్ళకి నష్టం కలిగించడం కోసం కోపంతో, కసితో, క్రోధంతో ఏం చేస్తారు? నిప్పు పెట్టేసి దాన్ని తగలపెట్టేద్దామని చూస్తారు. పొలాలు అవి పంట కుప్పలు అవి వేశాక ఎన్నోసార్లు పంట కుప్పలు తగలపెట్టేస్తారు, వాడి పొలం బాగా పండిందని చెప్పేసి. తర్వాత దాని ఫలితం వీడు చాలా దారుణంగా అనుభవిస్తారు. అలాగే ఇల్లు తగలపెట్టేస్తారు. అందువల్ల ఇంటికి నిప్పు పెట్టేటువంటి వాడు ఒక రకం పాపం. రెండవది విషము పెట్టువాడు. విషము పెట్టువాడు, విషం పెట్టి చంపాలని చూసేటువంటి వాడు. ఆహారంలోనో తాగే పానీయంలోనో నీళ్లల్లోనో ఏదో ఒక విధంగా విషం కలిపేసి పెట్టి చంపాలని చూసినటువంటి వాడు, విషం పెట్టి చంపేటువంటి వారు. అందువల్ల విషం పెట్టి చంపేటువంటి వారు, అలాగే ఇంటికి నిప్పంటించేటువంటి వారు, ఆయుధమును ధరించి హింసించువారు. ఆయుధమును ధరించి హింసించువాడు, ఒక కత్తో ఏదో పెట్టుకుని అందరినీ పొడి చేయడము, చంపేయడము, లేకపోతే కొరడా పెట్టి కొట్టేస్తూ ఉండడము, ఆయుధాన్ని పెట్టి ఏం చేస్తాడు? ఆ ఆయుధంతో అందరినీ హింసించి బాధ పెడుతూ ఉంటాడు. అలా బాధ పెట్టేటువంటి వాడు. ధనమును అపహరించువాడు నాలుగో వాడు. ధనమును అపహరించువాడు, ఇతరుల ధనాన్ని తన ధనంగా చేసుకోవాలనే భావనతో ఉన్నటువంటి వాడు. నీది ఎంతో తెలుస్తుంది, అది నువ్వు పొందడం ఎప్పటికీ తప్పు కాదు. కానీ ఇతరుల దానిని అపహరించడానికి అనేక మాటలు చెప్పడము, అనేక కళ్ళబొల్లి కబుర్లు అంటారు చూసారా, అలా చెప్పడము, దానిని సమర్థించుకునేటట్టు చేయడం ప్రయత్నము ఈ లోకంలో చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ అది నీది కాదు, అది నీ అంతరాత్మకు తెలుసు. కాబట్టి ఇతరుల ధనాన్ని నువ్వు అపహరిస్తున్నావు అన్నప్పుడు ఈ లిస్టులోకి వస్తావు, ఆతతాయిల లిస్టులోకి వచ్చేస్తాడు. అందువల్ల ఇతరుల ధనాన్ని అపహరించువాడు, భూమిని ఆక్రమించువాడు. అలాగే కొందరు భూమిని ఆక్రమించేసుకుంటారు, వాళ్ళ యొక్క అధికారంతోటో అంగబలంతోటో దౌర్జన్యంతోటో ఏం చేస్తారు, వాళ్ళని పాపం మాట్లాడకుండా చేసి విలువైనటువంటి వాళ్ళ భూమిని ఆక్రమించేసుకునే కథలు అవి, సినిమాలు అవన్నీ మనం చాలా చూస్తున్నాం. వాడు కూడా ఈ కోటాలోకి వచ్చేస్తాడు. అక్కడికి ఎంతమంది అయ్యారు? ఐదుగురు అయ్యారు. ఇతరుల భార్యలను అపహరించువాడు, ఇతరుల భార్యలను అపహరించి తీసుకువెళ్ళిపోయేటువంటి వాడు. వీళ్ళు ఆరుగురు కూడా ఆతతాయులు అని చెప్పబడుతుంది. వీళ్ళు చాలా పాపాత్ముల కింద లెక్క పట్టాలి. వీళ్ళు పాపాత్ముల జాబితాలో ఫస్ట్ వరుసలో ఉంటారు ఈ ఆరు పాపాలు చేసిన వాళ్ళందరూ. వాళ్ళని సంహరించి తీరాలని చెప్తోంది. వాళ్ళ పట్ల మనం దయ చూపవలసిన అవసరం లేదు. దుర్యోధనాదులు ఇప్పుడు ఇక ఎందుకు చెప్తున్నాడంటే, దుర్యోధనాదులు ఈ ఆరు లిస్టులోకే వచ్చేస్తున్నాడు. ఆరు లిస్టులోకి ఎలా వచ్చేస్తున్నాడు? ఇంటికి నిప్పంటించేవాడు, లక్క ఇంట్లో పెట్టేసి పాండవుల్ని కాల్చేసి చంపేద్దామని చూశారు, అక్కడికి వచ్చేసాడు, ఫస్ట్ లిస్టులోకి వచ్చేసాడు. విషము పెట్టేవాడు, భీముడికి విషాన్నం ఇచ్చి చంపాలని చూశారు, విషం పెట్టి చంపేటువంటి వారు. ఆయుధమును ధరించి హింసించువాడు, ఎంతో మందిని తమ బలంతో హింసించే ప్రయత్నం చేసిన సంఘటనలు అనేక ఉన్నాయి. ఆయుధములు ధరించి హింసించువాడు, ధనమును అపహరించువాడు, పాండవుల ధనాన్నంతటినీ మాయాజూదం అయితేనే ఇంకో రూపంలో అయితేనే అపహరిద్దామని చూశాడు. భూమిని ఆక్రమించుకున్నవాడు, వాళ్ళు తమ తమ్ముళ్ళకు రావాల్సినటువంటి రాజ్య భాగాన్ని కూడా ఆక్రమించుకోవాలని చూస్తున్నాడు. ఇతరుల భార్యలను హరించువాడు అన్నాడు.
ద్రౌపదికి అవమానం చేయాలని చూశారు కదా. మరి ఆ విధంగా ఏమైంది? 6 పాపాలు, ఘోరమైన 6 పాపాల లిస్టులోకి వచ్చేసారు. కాబట్టి వీళ్ళు చంపడానికి యోగ్యులు. కానీ ఇటువంటి వాళ్ళను కూడా అలాంటి పాపాత్ములు చంపితే మనకే పాపం, ఆ పాపం మనకెందుకు అంటూ ఉంటాను చూసారు ఒక్కొక్కసారి. ఇప్పుడు అర్జునుడు అలా అంటున్నాడు, ఆ పాపం నేను మూట కట్టుకోనండి అని. అలాగే ఇప్పుడు ఆ పాపం మనకెందుకు అని ఒక భావన వ్యక్తం చేస్తున్నాడు. ఇంకా చెప్తాడు, అన్నీ శ్రీకృష్ణుడు వింటున్నాడు. ఇంకా చెప్పాలిగా అతని మనసులో ఏమేమి భావన ఉంది, ఎందుకు తనకి భావన కలిగిందో దానికి సంబంధించిన విషయం అంతా ఒక్కొక్కటి చెప్తున్నాడు అన్నమాట. సమర్థించుకునే ప్రయత్నం కూడా చేసుకొస్తాడు కదా. మరి ఎందుకు వద్దంటున్నాడు? అదేట నువ్వు చేయనంటే నిన్ను నమ్మి వెనకాల వీళ్ళందరూ వచ్చారు ఇది అని చెప్పినప్పుడు మరి తన వైపు సమర్థన ఉండాలి కదా. మరి అందువల్ల సమర్థించుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మహాభారతంలో గీతా ప్రాశస్త్యం గురించి ఏం చెప్తున్నారో ఒక్క శ్లోకం చూద్దాం. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసారమలనాశనం. జలమునందు ప్రతిదినము స్నానమాచరించు మనుజులకు శరీర మాలిన్యం తొలగిపోతుంది. రోజు నీళ్లతోటి స్నానం చేస్తాం, సబ్బది పెట్టి రుద్దుకుంటాం, షాంపూలు పెట్టి రుద్దుకుంటాం, రకరకాలమైనటువంటివి ఏవేవో లేపనాలు అన్నీ ఏవో వాడతాం. మొత్తం మీద శరీరాన్ని బాగా రుద్ది రుద్ది స్నానం చేసి శరీర మలినాలన్నీ పోగొట్టుకునే ప్రయత్నం చేస్తాం మనం. కానీ గీతాజ్ఞానము అనేటువంటి జలములందు ఒక్కసారి స్నానం చేయటం మాత్రాన సంసార మాలిన్యం అంతా నశించిపోతుంది అంటున్నాడు. మామూలు స్నానంతో శరీర మాలిన్యం పోతుంది, సంసార మాలిన్యం అనేటువంటిది పోవాలి అంటే, మానసిక మాలిన్యం అంతా పోవాలి అంటే భగవద్గీత అనేటువంటి నీళ్లల్లో ఒక్కసారైనా స్నానం చెయ్యండి అంటోంది భగవద్గీత. ఇది మహాభారతంలో చెప్పబడుతోంది. మరి భగవద్గీత క్విజ్ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. 9 ప్రశ్నలు అయ్యాయి ఇప్పటికీ. 10వ ప్రశ్న, అందరూ సిద్ధంగా ఉండండి. భగవద్గీతకు ఎన్ని పేర్లు ఉన్నాయి? భగవద్గీతకు ఎన్ని పేర్లు ఉన్నాయి? 18. 18 పేర్లు ఉన్నాయి భగవద్గీతకి. చాలా ముఖ్యమైన, ఇంకా ఎక్కువ ఉంటే ఉండొచ్చు, కానీ ఇవి చాలా ముఖ్యమైనవి. 18 పేర్లుగా చెప్తారు. అలాగే భగవద్గీత అంటే ఏమిటి?
భగవద్గీత అంటే ఏమిటి? 11వ ప్రశ్న. భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు గానం చేసినటువంటి గీత అనొచ్చు, గానము అనొచ్చు. భగవంతుడైన శ్రీకృష్ణుడు చేసిన గానము అనండి సరిపోతుంది. భగవంతుడు చేసిన గానము అనొచ్చు, శ్రీకృష్ణుడు చేసిన గానము అనొచ్చు. దానిని భగవద్గీత అంటారు. ఇంకా 12వ ప్రశ్న, భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలున్నాయి? భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలున్నాయి? 18 అధ్యాయాలున్నాయి. 18 అధ్యాయాలున్నాయి. ఇది క్విజ్ కార్యక్రమం తప్పనిసరిగా. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే.